హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన దేవాలయంలో జరిగేటువంటి ఆషాఢ అమావాస్య జూలై 24 గురువారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సమేత కాలభైరవ హోమం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు హోమంలో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే, ఆషాఢ అమావాస్య అనేది పితృకర్మల కోసం ఏర్పాటు చేసింది. ఎక్కువగా చాలామందికి పితృకర్మల వలన అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ పనిలో చేయి పెట్టినా కలిసి రాకపోవటం మామూలుగా కాదనమాట, నరకం అనుభవించేటువంటి పరిస్థితి. అలాంటి వారికి ఇది చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి ముఖ్యంగా ఏది వస్తువైనా సరే అగ్నికి ఆహుతిస్తే దేవతలకు చేరుతుంది, అలాగే పితృ దేవతలకు కూడా చేరుతుంది. అందుకే మనం ఆ రోజు మీ పితృదేవతల పేరుతో ఇక్కడ హవన కార్యక్రమంలో అగ్నికి ఆహుతి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ రోజు దానం కూడా చేయాలి. ఎవరికి అంటే లేనివారికి వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు, లేకపోతే గోదానం చేయొచ్చు. మన పీఠంలో గోవులు ఉన్నాయి, గోగ్రాసానికి కూడా మీరు ఏర్పాటు చేయొచ్చు. మీకు తెలిసిందే, మన కార్యక్రమం అయిన తర్వాత మన బిడ్డలకి మనం ఒక మన ఆశ్రమంలో ఉన్న బిడ్డలందరికీ కూడా మనం అన్నప్రసాద సేవను కల్పించటం జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని భావిస్తే స్క్రీన్ మీద కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు ముందుగానే రిజిస్టర్ చేసుకోవటం చాలా మంచిది. అలాగే మరొక విషయం ఏమిటి అంటే, మన ఛానల్కి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు దేవాలయ బాధ్యత చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఒక అవకాశాన్ని కూడా ఊరకనే ఎవరిని అడిగినట్లు కాకుండా ఈ జాయిన్ బటన్లో మీరు జాయిన్ అయితే 179 రూపాయలు కట్టినట్లయితే ఒక ఆస్ట్రాలజీ డౌట్ని మీకు చెప్పడం జరుగుతుంది. 419 రూపాయలు మీరు రుసుము కట్టినట్లయితే 2 సందేహాలు మీకు తీర్చడం జరుగుతుంది. 1199 రూపాయలు అయితే 5 సందేహాలు ఒక మాసంలో తీర్చడం కూడా మీకు జరుగుతుంది. అందువలన మీరు ఈ జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి మన కార్యక్రమాలకి సపోర్ట్ చేయటం మరియు మీరు కూడా లబ్ధి పొందొచ్చు. మీ అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి వీడియోస్ కూడా ముందుగా మీకు చేరటం కూడా జరుగుతుంది. మరి మన ఛానల్ మీకు నచ్చుతుందనే భావిస్తాను. అందరూ నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, అలాగే మీరు షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షార్ట్స్లో కూడా అద్భుతమైనటువంటి మన ఈ దేవాలయంలో తీసినటువంటి మన కాలభైరవుడు కానీ, స్ఫటిక శివలింగేశ్వరుడు గురించి కానీ, రాజశ్యామలామాత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, మీరు మన యొక్క హోమం వీడియో మీకు పెడుతున్నాం. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతమైనటువంటి మూర్తులను ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగిందో. మరందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి, దాని ద్వారా నన్ను ప్రోత్సహిస్తారని మీ అందరికీ కాళభైరవుని ఆశీస్సులు ఉండాలని మరొక్క మారు కోరుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జూలై 16 నుంచి 31 వరకు Kanya Rasi వారికి సూచనలు, సలహాలు. ఏదైనా మీరు ఒక కార్యక్రమాన్ని తలపెట్టినట్లయితే అది కాస్త ముందుకు వెళ్ళేటువంటి సూచనలు, అంటే పురోగతి అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే గతంలో ఎవరి మీదైనా మీరు ఒక నెగిటివ్ ఒపీనియన్ పెట్టుకున్నట్లయితే దాన్ని మీరు అర్థం చేసుకోవటం, వారిని అర్థం చేసుకోవటం ద్వారా కాస్త పాజిటివ్గా వారి మీద మీ అభిప్రాయం మారేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఆర్థికంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులను నియంత్రించడంలో మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ చేతిలో ఉండదు, అదేమిటో కానీ ఖర్చులైతే నియంత్రించడం చాలా కష్టంగానే ఉంటుంది. ఇక ప్రయాణాలలో ఎవరైనా ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త వ్యక్తులు పరిచయం అవటం కూడా జరుగుతుంది. దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. అలాగే ఏదైనా ఒక విషయాన్ని అతిగా ఆలోచించటం, ముఖ్యంగా ఆ విషయాన్ని పోస్ట్ మార్టం చేసేయటం, మీరు ఇష్టం వచ్చినట్లు మీరు దాన్ని అనాలిసిస్ చేసేసి లోతుగా మాట్లాడేసి ఏదేదో కలగాపులగం చేసేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. అలాంటివి మాత్రం చేయకండి. అలాగే కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఏదైనా వ్యవహరించేటప్పుడు చేయాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, డీల్ చేసేటప్పుడు మీ మధ్య ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల. అది లేకుండా చూసుకోండి. దీనివలన అపార్థాలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అనుకున్న టార్గెట్లు రీచ్ కావటంలో కూడా కొన్ని ఎదురుదెబ్బలు అయితే ఎదురవుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అందువలన ఇబ్బందులు రాకుండా కాస్త ముఖ్యంగా బద్ధకాన్ని వదులుకుంటే సరిపోతుంది. అలాగే కొత్త రుణాల జోలికి పోవటం కూడా అంత మంచిదైతే కాదు. రుణ ఒత్తిడి కూడా పెరుగుతుంది. గతంలో ఎవరికైనా మీరు డబ్బు ఇవ్వాల్సి ఉంటే వారు కూడా మీ మీద ఒత్తిడి చేసే సూచనలు ఉన్నాయి. అలాగే మీ సిబ్లింగ్స్ అంటే సహోదర వర్గంతో మాట్లాడేటప్పుడు కూడా కాస్త నిదానంగా వ్యవహరించాలి.
ఏదైనా ఒక మాట చేరారంటే అది చాలా పెద్ద పెద్ద ఇష్యూగా మారిపోతుంది. నిరుద్యోగులకైతే ఇంటర్వ్యూలకి అటెండ్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులు అయితే ఎక్కువగా ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదు. అలాగే కాస్త మాట్లాడేటప్పుడు దూకుడుగా వ్యవహరించడం కూడా తగ్గించాలి. ఉద్యోగస్తులకు అధికారులతో చిన్నపాటి గ్యాప్ ఏర్పడుతుంది. ఎందుకంటే మీ విషయాన్ని వారికి ఇమీడియట్గా చెప్పలేకపోవటం, మీ మధ్య ఒక గ్యాప్ అనేది ఏర్పడకుండా చూసుకోండి. ముఖ్యంగా మెడికల్ రిప్రజెంట్ ఉద్యోగాలు చేసేవారు మాత్రం టార్గెట్ అయితే రీచ్ కాలేని పరిస్థితి ఉంటుంది. ఇంకా వృత్తి వ్యాపారస్తులైతే మీ వృత్తి వ్యాపారం రెండు బాగున్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి అసంతృప్తి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే షేర్ మార్కెట్కి అయితే దూరంగా ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు మంచిదే. ఇంకా టీవీ, సినీ ఇతర కళాకారులకి యావరేజ్గానే ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఒక కొత్త కోర్సుల్లోకి ప్రవేశించేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఎవరో చెప్పారు కదా అని చెప్పేసి అడుగుపెట్టేయటం కాదు, మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రేమికులకైతే చక్కగా ఉంది. మీరు హ్యాపీగా అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్ళటం ఇలాంటివి చేస్తే, లేదు కాస్త సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వడం చేస్తే ఇంకా మీ మధ్య బాండింగ్ పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే అలసట ఎక్కువగా ఉంటుంది. సమయానికి భోజనం చేయకపోవటం, కాస్త మెడికల్ ఎక్స్పెన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 16, 23, 25, 29 కాస్త అనుకూలమైన తేదీలు. 18, 21, 27 నిదానంగా వ్యవహరించాల్సినటువంటి తేదీలు. మరి Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు బుధ కుజ గ్రహాలకు మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. ఓం భూం బుధాయ నమః బుధగ్రహానికి. ఇక కుజగ్రహానికి ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు చదువుకోండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉదయం సాయంత్రం చదవండి. అలాగే అవకాశం ఉన్నవారు మాత్రం మన ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనండి పరోక్షంగా. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.